రోడ్డు మీద గాయాలతో పడిపోతుంటే ఒక దొంగ, యాజకుడు వచ్చాడు, లేవిడు వచ్చాడు, సమరయుడు వచ్చాడు. ఏం చేశాడు? మతాలన్నీ వెళ్ళిపోయినాయి, కులాలన్నీ వెళ్ళిపోయినాయి. ఎవడు కాపాడాడు? మతము కులము లేనటువంటి మరొక వ్యక్తి ఎవరు? పైగా చెప్పండి, అతను ఎవరు చెప్పండి? సమరయుడు. సమరుడు ఎవరు? అంటరాని వాడు. అంటే అతను ఎవరో రానివ్వరు సుమా, అతను ఎవరు రానివ్వరు. అసలు ఆ సినిమా తీస్తే పెద్ద హిట్ అవుద్ది. అది మీకు సినిమాలో చూపిస్తారు. ఏమని? ఈడెవడో తండ్రి చచ్చిపోయినప్పుడు ఆడెవడో ఎత్తాడు హీరో. ఈడెవడంటే ఈడు కులం కాదనమాట కదండి. అలాంటి స్టోరీ మీరు ఎప్పుడేం లేదా చూడలేదా? మేము ఎప్పుడో చూసామలే. కానీ ఈడు చచ్చిపోతాడు. చచ్చిపోయినప్పుడు నీకు ఇచ్చింది ఎవరో తెలుసా కదండి? నీ కులం కాదు, నీ మతం కాదు. ఆహా, ఎంత గ్రేట్, ఎంత మంచి సినిమా అనుకుంటారు. మీరు మీ ఇక్కడే ఉన్నది ఏంటి? తప్పుడు వాక్యాలా? దానికి ఓ చప్పట్లు కొట్టారు. మరి ఇది ఇక్కడే ఉంది వాక్యం, అదే ఉంది. ప్రభు ఏం చెప్పాడు? నీవు నువ్వు పోయి అలాగూ ఉందా ఆ మాట ఉందంటారా? నేను ఆ వాక్యం గురించి చెప్పండి చూడండి, అది లూకాసువార్త చూద్దాం. నేను అయితే ఆ వాక్యం గురించి చెప్పాలనుకున్నా. లూకాసువార్త కూడా చూడండి ఒకసారి, లూకాసువార్త కానీ మత్తయి సువార్త కూడా చూడండి, అది లెఫ్ట్లో ఉంటుంది. అది దేవుడు ఉపమానం గురించి మేము మాట్లాడుతూ అక్కడ చెప్పాడనమాట. ఏంటి అని అంటే సమరయుడు ఒకడు ఇద్దరు వెళ్తూ ఉంటారు. లూకాసువార్తే కరెక్టే, లూకాసువార్త పదవ అధ్యాయము అరవై రెండో పేజీ, పేజీ నెంబర్ అరవై రెండు. లూకాసువార్తలో ఎన్నో వచనం? ముప్పై ఆరు వచనం చూద్దాం, లేకపోతే ముప్పై ఒకటి నుంచి చదువుతున్నాడు, ముప్పై ఒకటి వచనం. అప్పుడు ఒక తీసారమ్మా లూకాసువార్త.
అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను.
ఎవరు? యాజకుడు అంటే, యాజకుడు అంటే ఎవరు? మేమే. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, కానీ నేను పాస్టర్ గారు అనమాట. యాజకుడు తోవను వెళ్ళాడు. అతను చూసి ఏం ఏం చేశాడు?
ప్రక్కగా పోయెను.
పట్టించుకోవాలా. పడిపోయింది ఎవడో? మానవుడేగా. ఇదో పెద్ద పాస్టర్ అనమాట. అంటే మీకు అర్థం అనమాట, ఇదో పెద్ద పాస్టర్. అక్కడేమో గాయాలతో చచ్చిపోయి ఉంటే నా సంఘం టైం అయిపోయింది. ఓకే, టైం అయింది కాదంటలేదు, కానీ ఇక్కడ ప్రాణం పోతుందిగా. మీకు అర్థమైందా అసలు దేవుడు మనిషికి ఎంత విలువ ఇచ్చాడో? మీకు అర్థం అవడానికి ఇవి అసలు నా ఈ స్టోరీ కాదు, అసలు పక్క వెళ్ళిపోయాను నేను. అంటే మీకు అర్థం కావాలండి, ఖచ్చితంగా అర్థం కావాలని. ఇప్పుడు పాస్టర్ గారు అండి, నేనే పాస్టర్ గారిని, నా ముందు ఎవరికి యాక్సిడెంట్ చచ్చిపోతున్నాడు, ఎవరు రాలేదు, నేను అర్జెంటుగా గోపురం మీద వస్తున్నాను, మీరు పాట మాట్లాడుతున్నారు, ఒక లేట్ అవుద్ది, ఏమవుద్ది? అక్కడ ప్రాణం పోతుంది. ప్రభు ఏం చెప్పాడంటే అలా వస్తారు, అసలు ముందు ఇక్కడ ప్రాణం ముఖ్యమైంది. ఇంకోటి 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 అయితే వదిలేయాలి, ఎందుకని దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. కానీ ఇప్పుడు ఏంటి, దేవునికి కావలసిందే మనిషి. కాబట్టి ఈ మనిషి ప్రార్థన అనేది నీకు ఆదివారం నీకు కరెక్ట్గా తటసించినప్పుడు, ఈ రెండు మధ్యలో నువ్వు వైరాగ్యంలో నువ్వు తడబడుతున్నప్పుడు నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే నువ్వు ఆపు, అక్కడ నువ్వు బండి ఆపు, ఆపి ఆడేంటి సంగతి చూడు అన్నాడు. కానీ ఈ పాస్టర్ గారు పాపం మంచి భక్తులు అని అనుకుంటున్నాడు, కానీ కాదు. కాబట్టి ఏమేవాడు అయ్యో అని పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. అది ఇప్పుడు ముప్పై రెండు వచనం.
అలాగునే అలాగుననే.
అలాగనే లేవీయుడు కూడా వెళ్ళిపోయాడు. వీడెవడు అని అంటే ఇతను ఇతను ఎవడు? ఈ కులం అన్నమాట. వీడు పెద్ద కులం అన్నమాట. నేను నా పెద్ద కులం అని చెప్పుకున్నాను అనమాట. ఇక నేను వివరించ అవసరంలా. పెద్ద చూసి అయ్యయ్యో అని వెళ్ళిపోయాడు.